హాయ్, హలో, నమస్కారం అండి అందరికీ. Welcome to Radhakrishna tarot. Good evening all of you. ఏంటి ఉషా ఈరోజు వీడియో పెట్టలేదు, ఏమైంది, ఎందుకు రాలేకపోయినా, నీ వీడియో కోసం అందరం వెయిట్ చేస్తున్నాము అని అనుకుంటున్నారు కదా. యాక్చువల్గా ఈరోజు యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే అసలు వీడియో చేయొద్దు, ఈరోజు నాకు కొంచెం నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయింది, అసలు చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు కలగలేదు. కానీ సడన్గా ఆఫ్టర్నూన్ ఇందాకే ఇందాకే అంటే one o'clock one hour one o'clock అవుతుంది, ట్వెల్వ్ థర్టీ వన్. నేను మార్నింగ్ నుంచి పడుకొనే ఉన్నాను. వీడియో తీయాలని ఇంట్రెస్టింగ్ లేదు, లైవ్ చేయాలని ఇంట్రెస్టింగ్ లేదు, అసలు ఎట్లా అంటే మైండ్ మొత్తం ఒక విధంగా ఇదైపోయింది నాకు. సడన్గా ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ అవుతుంది, వచ్చి ఎవరో డోర్ కొడుతున్నారు. డోర్ కొట్టేసరికి ఎవరా అని చెప్పి ఓపెన్ చేశాను. సడన్గా వచ్చేసరికి పోస్ట్ మ్యాన్ వచ్చాడు. బూస కవిత అంటే మీరేనా అంటే ఫస్ట్ నేమ్ నాది అదే కదా అనగానే అవును నేనే అని చెప్పాను. మీకు ఒక లెటర్ వచ్చిందండి అని చెప్పి చెప్పాడు. అది నేను చూడంగానే షాక్, మామూలు షాక్ కాదు, ఒక రేంజ్లో షాక్ అయిపోయాను. సీరియస్లీ చెప్తున్నాను, అసలు నాకు ఉన్న జ్వరము ఏందో, ఆ నెగిటివ్ ఎనర్జీ ఏందో ఒక్కటిసారి ఉష్ ఫటాక్ అయిపోయా. నిజంగా చెప్తున్నానండి, యాక్చువల్గా నాకు ఫార్టీ ఫైవ్ డేస్లో యాడ్సెన్స్ పిన్ వచ్చింది. యాక్చువల్గా అర్థమైందా చూడండి, బూస కవిత అంటే నా పేరు ఫస్ట్ నేమ్ అదే కాబట్టి Boosa Kavitha. Google AdSense pin ఈ రోజే రావడం జరిగింది. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో నాకు ఈ పిన్ రావడం అనేది చాలా హ్యాపీనెస్తో కూడిన విషయం అండి. సీరియస్లీ చెప్తున్నా, గూగుల్ పిన్ రావడం అనేది అంత ఈజీగా కాదు, అంత ఈజీ మ్యాటర్ కాదు. నలభై ఐదు రోజుల్లో నేను వన్ మంత్లోనే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని చేసుకోవడమే కాకుండా ఈ నలభై ఐదు రోజుల్లో మోనిటైజేషన్ అయిపోయింది, గూగుల్ పిన్ రావడం అయిపోయింది. ఇది ఆల్రెడీ పిన్ జనరేట్ చేసుకున్నాను, బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చేసాను, మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సూపర్, అర్థమైందా? ఎందుకంటే నా పాత ఛానల్ radhakrishna tarot start చేసినప్పుడు అప్పుడు త్రీ మంత్స్ పట్టింది నాకు గూగుల్ పిన్ రావడానికి. నేను పేమెంట్ తీసుకున్నది ఐదు నెలల్లో తీసుకున్నాను అప్పుడు. బట్ అది నా కష్టం ఎంత ఉండే అంటే టారో రీడింగ్ నేర్చుకున్న తర్వాత నేను ఫైవ్ మంత్స్లో అప్పుడు త్రీ మంత్స్లో పిన్ వచ్చింది నాకు. ఫైవ్ మంత్స్ పట్టింది నేను మనీ తీసుకోవడానికి పోయిన ఛానల్. కానీ నా కష్టం అంత ఇంత కాదండి. యూట్యూబ్ అనేది అంత ఈజీగా మీరు అనుకున్నంత ఈజీగా కాదు. చాలామంది అనుకుంటారు యూట్యూబ్ పేమెంట్ ఈజీగా వస్తాయి, వాళ్ళకేంది వీడియోలు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని అనుకుంటారు. కానీ ఎంత కష్టం ఉంటుంది అనేది కష్టపడ్డ యూట్యూబర్స్కి మాత్రమే తెలుసు దాంట్లో కష్టమైంది. ఇప్పుడు మీరు చేసే పని మీకు ఎంత కష్టంగా ఉంటుందో, కూలీ చేసే వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఎంత కష్టంగా ఉంటుందో, డాక్టర్స్కి కానీ, సిస్టర్స్కి కానీ, వ్యవసాయదారులకు కానీ, ఎవ్రీథింగ్ ఎవరి పనిలో వాళ్ళ కష్టం ఎంత ఉంటుందో యూట్యూబర్స్కి కూడా అంతే కష్టం ఉంటుంది.
అలాగే యూట్యూబర్గా ఒక ఒక అమ్మాయి అయినా సరే, అబ్బాయి అయినా సరే, నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా then now start చేయి. అర్థమైందా? ఖచ్చితంగా నీకు యూట్యూబ్ వాడు వన్ ఇయర్ టైం అనేది ఇస్తాడు. నాలుగు వేల స గంటలు, వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నీకు టైం ఇస్తాడు. వన్ వన్ ఇయర్ టైం ఇస్తాడు. ఈ వన్ ఇయర్లో నువ్వు కష్టపడితే కూర్చున్న జాగలా హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చు. చాలామంది జాబ్ చేసుకుంటా కూడా చిన్నగా యూట్యూబ్ స్టార్ట్ చేసి బ్లాగ్స్ సంథింగ్ అన్నీ చేసుకుంటున్నారు. అర్థమైందా? ఆ రకంగా మీరు కూడా చేసుకోవచ్చు. నాకైతే నేనైతే నిజంగా చెప్తున్నా, నా కష్టం అంతా ఇంత కాదండి. నా పాత ఛానల్కి నేను ఎంత కష్టపడ్డా, radhakrishna tarotకి చాలా కష్టపడ్డాను. ఒక్కసారిగా కష్టపడి ఫైవ్ మంత్స్లో ఫైవ్ యూట్యూబ్ radhakrishna tarot start చేసినాక ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. నా ఛానలు మొన్న బతుకమ్మ పండుగ రేపనంగా నా దరిద్రానికి కొన్ని తప్పులు చేయకండి అబ్బా, నేను తెలియక ఆ మిస్టేక్ నేను చేశాను. ఇది మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లైవ్ పెట్టాను, దాని కారణంగా ఛానల్ దొబ్బింది. అర్థమైందా? ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ మనీ నేను ఎన్ ఎర్న్ చేస్తూ ఉన్నా యూట్యూబ్ నుంచి. ఒక్కసారిగా ఛానల్ పోతే ఆ మనిషి పెయిన్ ఎంత కష్టంగా ఉంటుంది అనేది. బతుకమ్మ పండుగ రేపనంగా ఆ ఛానల్ పోయింది. బతుకమ్మ పండుగ తెల్లారి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన. అంటే విజయదశమి రోజు నేను స్టార్ట్ చేసిన విజయదశమి విజయాన్ని చేకూరుస్తున్న లైఫ్ అనేది నా లైఫ్లో ఒక దెబ్బ అనేది దేవుడు కొట్టాడు అంటే నాకు దానికంటే మంచి జరగడం కోసమే చేశాడు. అలాంటి మిస్టేక్స్ ఎవ్వరు చేయకండి. నేను కూడా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో షార్ట్ వీడియోస్కి వ్యూస్ పోతున్నాయి, బాగానే వస్తాయేమో అని అనుకుంటారు. దాంట్లో అంత పెద్ద డాలర్స్ ఏముండదు. షార్ట్ వీడియోస్ ద్వారా, లైవ్స్ ద్వారా నో యూజ్, అంతా ఏముండదు. మెయిన్ లెంత్ వీడియోస్ నీ ఓన్ కంటెంట్తో ఒక పది నిమిషాల వీడియో చేస్తావా, పదిహేను నిమిషాలు చేస్తావా, ఐదు నిమిషాలు చేస్తావా, ఓన్ కంటెంట్తో చేయండి, మ్యూజిక్ లేకుండా. అర్థమైందా? ఏ ఛానల్ అయినా సరే, టారో అనేది నేను చెప్పట్లేదు, ఏ ఛానల్ అయినా సరే చేయండి, ఓకేనా? నా కష్టం ఏందనేది భగవంతుడు, నేను నమ్మిన ఆ పరమశివుడు ఉన్నాడు, హరిహర మహాదేవ్. నేను ఎంతగా నమ్ముతానో ఆ శివయ్యని, ఆ పరమశివుడే నా ఛానల్. అంటే చాలామంది కొంతమంది ఎలా అనుకున్నారంటే radhakrishna tarot పోయిందంటే ఏ కర్మ తగిలింది పోయిందిలే దానికేంది అనుకున్నారు. కానీ నేను పట్టు వదలకుండా వన్ డేలోనే మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే ఏ ఛానల్లో డిలీట్ అయినా ఆ ఫోను ఆ ఫోన్ నంబర్ అనేది యూజ్ చేయొద్దు. దానివల్ల ఏంటంటే నువ్వు ఎన్ని ఛానళ్ళు క్రియేట్ చేసినా డిలీట్ అయిపోతూ ఉంటే తీసేస్తూ ఉంటాడు. నేనేం చేశాను, మళ్ళీ వేరే ఫోన్తో మళ్ళీ వేరే దాంట్లో radhakrishna tarot two అని చెప్పి క్రియేట్ చేశాను. నా అదృష్టం ఏంటంటే నా రాధాకృష్ణ అనే ఛానల్ అది కొంచెం క్లిక్ అయిన ఛానల్ కాబట్టి మళ్ళీ radhakrishna tarot two అని పెట్టంగానే వెంటనే క్లిక్ అయింది. మళ్ళీ మళ్ళీ జనాల్లోకి మళ్ళీ ఉషా మళ్ళీ అడుగు పెట్టింది. మళ్ళీ radhakrishna tarot బుర్రలు తినడానికి మళ్ళీ నేను ముందుకు వచ్చేసాను.
నాకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే, ఆ పరమశివుడు నన్ను పరీక్షించాడు కాబట్టే, నేనేంది, నా సైడ్ ఎంతమంది ఉన్నారు, నన్ను నన్ను ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నిదర్శనం. చాలామంది కష్టాలు పడతారు, అయ్యో నా కష్టానికి ఫలితం లేదు, నా కష్టానికి ఇది లేదు అని చాలామంది అనుకుంటారు. దేవుడు కష్టపెట్టేది నీలో ఉన్న ధైర్యం, నీలో ఉన్న స్ట్రెంగ్త్, నీలో ఉన్న తెలివి, నువ్వు ఎంతవరకు తట్టుకోగలుగుతావు అనే దాని చిన్న పరీక్షనే దేవుడు పెట్టే శిక్ష ఇది. అర్థమైందా? నాకు ఆ దేవుడు వేసిన శిక్ష అని నేను అనుకోలేదు, నన్ను పరీక్ష పెట్టాడు అనుకున్నాను కాబట్టే, పరీక్ష పెట్టాడు కాబట్టే అంత ధైర్యంగా మళ్ళీ Radhakrishna tarot two within one డేలోనే start చేశాను. మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ యాడ్సెన్స్ పిన్ అనేది వచ్చింది, పిన్ జనరేటర్ అయిపోయింది, అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. జస్ట్ ఈ రోజేనండి, అర్థమైందా? ఈరోజు డేట్ ఎంత సంథింగ్, ఒక నిమిషం డేట్ కూడా మర్చిపోయినా నేను. Maximum eighteenth eighteenth November eighteenth, అర్థమైందా? నవంబర్ ఎయిటీన్త్ రోజు నాకు ఈ పిన్ రావడం జరిగింది. I'm so happy. రాగానే వెంటనే అసలు నాకున్న నేను అనుకున్నది సాధించాడు. ఇప్పుడు మనీ అనేది ఎర్న్ ఎలాగైనా చేసుకోవచ్చు. యూట్యూబ్ నుంచి వచ్చే ఆ చిన్న మనీ అయినా సరే అది సంపాదించుకునే ఆ సంతోషం వేరే లెవెల్ అండి. సీరియస్లీ చెప్తున్నా, మీరు ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు నా సపోర్ట్ అందరికీ ఉంటుంది ఖచ్చితంగా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగవచ్చు, హ్యాపీగా కామెంట్లో తెలియజేయచ్చు. అర్థమైందా? హ్యాపీగా స్టార్ట్ చేయండి. అంటే రా టారో పరంగానే కాదు, విత్ ఇన్ ఏ రకంగానైనా స్టార్ట్ చేయండి. కాకపోతే షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల మీకు మోనిటైజేషన్ కాదు అంతగా, అర్థమైందా? షార్ట్ వీడియోస్ వల్ల ఏమీ కాదు. లెంత్ వీడియోస్ అనేవి ఒక ten minutes, five six minutes, eight minutes అన్న వీడియో ఉండాలి, లెంత్ వీడియో ఓన్ కంటెంట్తో ఉండాలి. అర్థమైందా? మళ్ళీ షార్ట్ వీడియోస్లో కూడా సిక్స్టీ మినిట్స్ ఇంకా ఎక్కువగా ఉన్నాయనుకో కాపీ రైట్స్ పడతాయి. వేరే వీడియోస్, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం, దేవుళ్ళ ఫొటోస్ పెట్టడం, ఇంకెవరిదో ఏదో అక్కడ ఎక్కడో ఏదో జరిగిందని పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తే యూట్యూబ్ బోర్డు తీసేస్తాడు. అర్థమైందా? దయచేసి ఇలాంటి పొరపాట్లు ఎవరు చేయకండి. హ్యాపీగా మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే చేయండి. ఉషా సపోర్ట్ అందరికీ ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. నా రాధాకృష్ణ టారోలో ఉన్న నా సబ్స్క్రైబర్స్, నా బ్లూ మోటివేటర్స్, వీళ్ళందరి సపోర్ట్ వల్ల నేను ఈరోజు వన్ మంత్లోనే అంటే ఫార్టీ ఫైవ్ డేస్లోనే మళ్ళీ నా ఛానల్ నేను మళ్ళీ మనీ ఎర్న్ చేయగలుగుతున్నాను. వీళ్ళందరి సపోర్ట్ వల్ల నా సబ్స్క్రైబర్సే నా దేవుళ్ళు అండి. సీరియస్లీ చెప్తున్నా, నేను ఎంత సతాయించినా, నేను ఎంత వాగినా, ఎంత చేసినా సపోర్ట్ ఇస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు, నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు పాత ఛానల్ పోయిందన్న దానికంటే కొత్త ఛానల్ క్లిక్ అవుతుంది. మళ్ళీ radhakrishna tarot two అంటే చాలామంది ఏమంటున్నారు, మళ్ళీ పాత ఛానల్ వచ్చిందా ఉషా అని చాలామంది నన్ను అడిగారు. చాలామంది ఇప్పుడు రాధాకృష్ణ అని కొడితే చాలు, టారో అని కొడితే చాలు, రాధాకృష్ణ టారో అని కొడితే ఇదే ఛానల్ వస్తుంది.
అట్లా ఉంది. అంటే భగవంతుడు నీ సైడ్ ఇంతమంది ఉన్నారు అని పరమశివుడు నాకు గుర్తు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు నేను మళ్ళీ మీ అందరి ముందుకు రాగలిగాను. I'm so happy అండి. Thank you so much once again. నా యాడ్సెన్స్ పిన్ వచ్చేసిందండి. నేనైతే చాలా సంతోషం. పిన్ జనరేటర్ కూడా చేసేసాను, అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చేసాను, ఈరోజే ఇచ్చేసాను. That is my AdSense pin. Pin అంటే ఇదే. పిన్ అంటే నేను ఏమనుకున్నా, గుండు పిన్ను లాంటివి ఉంటుందేమో అనుకున్నా ఒకప్పుడు. అంటే నాకు తెలియదు, అంటే స్టార్టింగ్ పోయిన ఛానల్లో కూడా పిన్ అంటే గదే అనుకున్నా. ఆ తర్వాత ఇదని అర్థమైంది. ఇప్పుడు రెండోసారి ఎట్లాగో ఎక్స్పీరియన్స్ కాబట్టి రెండోసారి అర్థమైంది. పాత ఛానల్ పోవడం అనేది ఏది జరిగినా మన లైఫ్లో ఒక చెడు జరుగుతుందంటే ఒక మంచిది అంతకంటే గొప్పదే భగవంతుడు ఇస్తాడన్న దానికి నిదర్శనమే నా radhakrishna tarot two. ఓకేనా? Thank you so much అండి. సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. radhakrishna టారోని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కంటెంట్ కానీ మీకు కావాల్సిన విషయాలు కానీ ఏదైనా ఉషాతో పంచుకోవచ్చు, చెప్పుకోవచ్చు హ్యాపీగా. radhakrishna tarot Usha అంటే మీ ఇంట్లో ఒక సిస్టర్ లాగా, మీ ఇంట్లో ఒక కూతురు లాగా నేను ఒకదాన్ని. అర్థమైందా? Thank you అండి. నన్ను సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you. మంచి కంటెంట్తో మళ్ళీ రేపు ఉషా ముందటికి వస్తుంది. ఓకేనా? And night live eight o'clock అందరం కలుసుకుందాం. బాయ్ అండి. Thank you so much. ధన్యవాదాలు. Har Har Mahadev. Radhakrishna Radhakrishna Radhe Radhe. Thank you.